ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఏడవ శ్లోకం. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివం శివ సమానవ్వసితాం యయౌ కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణిం విదూతాం తర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. దీని యొక్క భావము, తల్లి, విశుద్ధ చక్రములో స్ఫటికము వలె నిర్మలము అయిన ఆకాశతత్వానికి ఆధారభూతమైన నిన్ను సేవించేవారు ధన్యులు. అచట దేవతలు, వ్యోమేశ్వరుడు, వ్యోమేశ్వరి దర్శనమిస్తారు. లలితానామాలలో విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన అని వర్ణన చేయబడింది. పై యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాయించి భక్తి శ్రద్ధలతో పూజించి పై శ్లోకమును ప్రతిరోజు ఐదు వేల సార్లు పఠిస్తూ జలమును అభిమంత్రించాలి. నలభై ఐదు రోజుల తర్వాత ఆ యంత్రమును ధరించాలి. పూజావసానములో బెల్లము, పాయసము, నారికేల ఫలములు, అరటిపళ్ళు నివేదన చేయాలి. మంత్రపూరితమైన నీరు తీసుకున్న వారికి భూతప్రేత పిశాచ బాధలు నివృత్తి అవుతాయి. అరక్షరేకు వంటి ఆ రక్షరేకు కట్టిన వారి వారిద్దరికీ రాక్షసగణాలు రావు. హనుమాన్ పూజన యంత్రమును నిర్మించి హనుమ హనుమదుపాసన చేసి హనుమత్ మంత్రంను గురుముఖత చెప్పుకొని హనుమంతునికి షోడశోపచార పూజలు చేసి వేల సార్లు జపము హోమం చేయటం వల్ల సిద్ధి సాధించగలడు. బ్రహ్మచారులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి. పూజా యంత్రము బంగారు రేకుపై వ్రాసి పూజానంతరం ధరించిన రాక్షస గణాలు దరికిరావు. వెన్నెల స్నానం వల్ల చకోరము సంతుష్టాంతరంగమైనట్లు శివాశివ శివాశివుల ఆరాధన అనే కాంతిపుంజం చేత సాధకుడనే చకోరము సంతుష్టి పొందును. ఆ వెన్నెల చేత అజ్ఞానము నశించి సాధకుడు మహాజ్ఞాని కాగలడు. స్కందపురాణములో పరమశివుడు తన అర్ధాంగితో త్వామాశ్రిత మహాభాగే ప్రాప్తు వంత్యచ్చిరేణ మాం కేవల్యాంత మనాదృత మాం భజంతో విచేతనార్హంతి మయ సాయుజ్యం బ్రహ్మకల్పశ శైరపి అని సెలవిచ్చాడు. శివుడు విన శివుడు వినాదేవిని మాత్రమే పూజించినా, దేవి వినా శివుని మాత్రమే పూజించినా శివ సాయుజ్యం దొరకదు అని అర్థము. ముప్పై ఎనిమిదవ శ్లోకం. సమున్మీలత్సంవిత్కమలమకరందైకరసికం భజేహం సదందం కిమపి మహతాం మానసచరం యదా లాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతి యదా దత్తే దోషాద్గుణమఖిల మద్భయః పయ ఇవ ఇయవః.
దీని యొక్క భావము, హంస పద్మములోని మకరందమును గ్రోలుటయందు, పాలు నీరు వేరు చేయుటయందు నేర్పరి. హంస పవిత్రమైన మానస సరోవరమునందే సంచరిస్తూ ఉంటుంది. అలాగే హంసేశ్వరి హంసేశ్వరులనే పార్వతీ పరమేశ్వరులు యోగుల మనస్సు అనడి మానస సరోవరమందు సరోవరమందు నివసిస్తారు. భక్తుల దోషములను విడిచి గుణములను మాత్రమే స్వీకరిస్తారు. ఆ హంస వలనే, ఆ హంసకూతల వలనే అష్టాదశ విద్యలు ఉద్భ ఉద్భవిస్తాయి. వేదములు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము, మీమాంస, న్యాయము, ధర్మశాస్త్రము, పురాణము, ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వము, అర్థశాస్త్రం ఇవి అష్టాదశ విద్యలు. అనాహత చక్రమునందే సాధకుడు ఈ హంసేశ్వరి హంసేశ్వరులను దర్శిస్తాడు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు ఈ శ్లోకంను వెయ్యి సార్లు జపించాలి. తర్వాత యంత్రమును బాలుర మెడలో రక్షగా కట్టాలి. ఈ సాధనతో జలమును అభిమంత్రించి మంత్రజలం త్రాగడం వల్ల గ్రహబాధలు నశిస్తాయి. ప్రతిరోజు పూజ చివర అరటిపండ్లు, కొబ్బరికాయలు, రోజుకి పదకొండు మినపగారెలు నైవేద్యం చెయ్యాలి. ఈ పైన చెప్పిన విధంగా చేసిన సాధకునికి అష్టాదశ విద్యలు వస్తాయి. జలాన్ని అభిమంత్రించి రోగికి ఇచ్చిన, శరీరంపైకి విభూతి అభిమంత్రించి ఇచ్చిన బాలరిష్టాలు, పెద్దలకు కాలరిష్టాలు తొలగిపోతాయి. లలితా సహస్రనామాలలో అనాహతాబ్జ నిలయ శ్యామభ వదనద్వయి అనే నామం ఉంది. హృదయస్థానంలో అనాహ చక్రమునందు రాకిని అనే దేవత ఉన్నది. ఆమె రెండు ముఖములతో కోరలు కలిగి శ్యామవర్ణంతో అక్షశూలకపాల డమరుకములను చేతులందు ధరించి త్రినేత్రములతో కాలరాత్రి మొదలగు శక్తులు సేవిస్తుండగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె స్నిగ్ధాన్నమును ప్రీతితో ఆరగిస్తుంది. అనాహత కమలం నందు సాధకుడు ఆ దేవిని వాయుతత్వముగా దర్శించగలడు. మంత్రశాస్త్రములో ఈ బాలారిష్టాలను నశించిపోవడానికి హనుమత్ పూజన యంత్ర విధానము చెప్పబడింది. హనుమంతుని యంత్రమును రాగిరేకుపై వ్రాసి మూలమంత్రమును లక్షసార్లు జపించి పూజ చేయాలి. తర్వాత కరంజ వృక్ష కొమ్మతో హనుమంతుని ప్రతిమ తయారు చేసి దానికి నిండా సింధూరం పూసి ప్రాణప్రతిష్ఠ చేసి వీధిలో గుమ్మానికి పెట్టాలి. ఆ ఇంట్లో బాలరిష్టాలు, బాధలు, భూతబాధలు లేకుండా ఉంటాయి. హంసద్వంద్వమనగా శివశక్తి మిథునము. హంస అనగా జీవాత్మ పరమాత్మ రూప ద్వంద్వము. యోగీశ్వరుల మానస సరోవర సంచారములైన హంసలు అష్టాదశ విద్యలనే ఆలాపిస్తూ భక్తుల దోషములను త్యజించి సద్గుణములనే చేకొని రక్షిస్తూ ఉంటారు అని అంతరంగ భావము. యోగశాస్త్రంలో ఇలా వర్ణించారు. అనుపమనుభృతి స్వాత్మ సంవేద్యమాద్యం వితత సకల విద్యాలాపమన్యోన్యముఖ్యం సకల నిగమసారం సోహం ఓంకారగమ్యం హృదయ కమల మధ్యే హంసయుగ్మ్యం నమామి. ప్రాణులందరి హృదయ కమలములలో సంచరించే హంసద్వయము శివశక్తులు ఇక్కడ మానస సరోవరం అనగా మనస్సు అనేది సరోవరముగాను, హంసలు అనగా ప్రాణాధారమైన వాయువు రూపంలోని పరమాత్మ జీవాత్మ అని చెప్పుకొనవచ్చును. ఎవరైనా ఎవరైనా పోతే హంస లేచిపోయింది అనటం మనం లోకంలో వింటుంటాం. ఆ జీవాత్మ పరమాత్మలు మన మాన మన మానసంలో ఉన్నంతసేపే ఈ జీవుడు జీవిస్తాడు, లేనినాడు మరణిస్తాడు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాం.